Hi friends, Hanwada Srinivas natural matti patralu తయారీ. ఈరోజు లేడీస్ గాజులు వేసుకోవచ్చు. మన ఇండ్లలో ఉన్న తాళం చేతులు అవి ఉంటాయి కదా, అవి కూడా తట్ట పెట్టుకునికి వస్తాయి. ఇవి దుప్పి కొమ్ములు ఉంటాయి చూడు, సేమ్ అవే యాజ్ it is అట్లనే వస్తాయి దుప్పి కొమ్ముల్లాగా. డిజైన్ అన్నట్లు మళ్ళీ ఇట్లా మొత్తం పొడవుగా చేసుకొని తర్వాత దానికి మొత్తము మన చెట్టు కొమ్మలు పెట్టినట్లు మొత్తం ఇట్లా మళ్ళీ దానికి కొమ్ములు కొమ్ములు పెట్టేసేయాలి అన్నట్లు. ఎందుకంటే గాజులు, తాళం చెవులు కానీ ఏమన్నా డెకరేషన్ మంచిగా మనం లేడీస్ పెడతాం కదా ఇండ్లల్లో, సెల్ఫ్లలో అవి పెట్టుకోవడానికి ఇవి. మొత్తం లోపల మొత్తం హోలే ఉంటుంది, దాంతో మొత్తం దగ్గర తీసుకురావాలి మొత్తం అది. మొత్తం డిజైన్ మనము కలర్లు అవి వేసుకోవడానికి ఇట్లా కలర్స్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. మన ఇష్టం వచ్చినట్లు దాన్ని డెకరేషన్ చేయొచ్చు. ఇంకా సైడ్లో మొత్తం కొమ్ముల్లాగా ఉంటాయి కదా, ప్లెయిన్గా ఉంటే మనం దాన్ని కలరింగ్ చేసుకోవాలి. బంద్ చేయాలి.
దూరం తీసుకో కొద్దిగా. దూరం తీసుకో. ఇట్లా వంపాలి దీన్ని.
దీన్ని మొత్తం క్రాస్ చేయాలన్నట్లు వంపాలి.
ఇట్లా వంపి
మొత్తం రఫ్ చేస్తూ సన్న మొత్తం దగ్గరికి తీసుకురావాలి.
ఓకే చేయాలి.
మన ఎద్దు కొమ్ము ఉంటుంది కదా అట్లా.
దగ్గరికి ఇది ఒకటి చేతికి ఇట్లా అయిపోతుంది. ఇట్లా క్రాస్ చేసుకోవాలి దీన్ని. క్రాస్ చేసుకొని లైక్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.